అందరికీ నమస్తే అండి. ఎన్నికలంటేనే డబ్బు, మద్యం, ఈ రెండు చుట్టూనే ఎన్నికలు రాజకీయ పార్టీలు ఆధారపడతాయి. డబ్బు పంచాలి, మద్యం పంచాలి. ఆల్రెడీ ప్రతిరోజు కూడా ప్రచారంలో కూడా ఆ వెంట వస్తున్న కార్యకర్తలకో కుర్రోళ్ళకో సాయంత్రం అయ్యేసరికి డబ్బులు ఇవ్వాలి, బాటిల్ కూడా ఇవ్వాలి. సో మరి ఈ మద్యం ఎవరికి వాళ్ళు అఫీషియల్గా కొనుక్కుంటారు, అఫీషియల్గా కొనలేని వాళ్ళు అన్అఫీషియల్గా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని తెప్పించుకుంటారు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ వైసీ A P beverages corporation limited చైర్మన్గా డి వాసుదేవరెడ్డి గారు ఉన్నారు, ఐఏఎస్ అధికారి, ఉన్నతాధికారి. ఆయన దానికి చైర్మన్గా కాదు, సీఈఓగా సీఈఓగా అధికారిగా ఉన్నారు. సో దాంతో అతను వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నియోజకవర్గాల వారీగా డంప్ పెట్టుకోవడానికి, స్టాక్ పెట్టుకోవడానికి వైసీపీ వాళ్ళకి నేరుగా డిపోల నుంచే పంపించేశారు, వాళ్ళు ఎంత అడిగితే అన్ని కేసులు పంపించారు అని టీడీపీ దగ్గర ప్రాథమికంగా ఉన్న కొంత సమాచారం, కొన్ని ఆధారాలతో వారం రోజుల కిందట అచ్చెన్నాయుడు గారు సీఈఓకి, ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. సో దాని మీద ఎంక్వైరీ చేసిన ఈసీ, ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా రియాక్ట్ అయ్యి ఈరోజు ఉత్తర్వులు ఇచ్చింది. అతన్ని వాసుదేవరెడ్డి గారిని బదిలీ చేసి అతని స్థానంలో మరొకరిని ఎవరినైనా నియమించాలని ఒక ముగ్గురు ఐఏఎస్ల పేర్లతో మాకు రిపోర్ట్ ఇవ్వండి, మేము ఎవరినో ఒకరిని ఎంపిక చేస్తాము అని ఈసీ ఇందాక ఆదేశించింది. అంటే వాసుదేవరెడ్డి గారిని బదిలీ చేసి ఎన్నికలకు సంబంధం లేని విధుల్లో అప్రాధాన్య పోస్టుల్లో వేయండి అని చెప్పింది. సో మరో అధికారి ఎన్నికల సమయంలో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే అపవాదులు, పేరు ప్రఖ్యాతులు ఉన్న మరో అధికారిని ఈసీ చర్యలు తీసుకుంది. అయితే ఇంతటితో అయిపోయిందా? ఇంకా ఉంది, అసలైన గేమ్ ఉంది. అసలైన ఐఏఎస్, అసలైన ఐపీఎస్లు ఉన్నారు. వాళ్ళు వెళ్తేనే కూటమి ఆశలు సజీవంగా ఉంటాయి. వాళ్ళు వెళ్తేనే టీడీపీ కో వైసీపీ గేమ్స్ ఆపగలుగుతారు, టీడీపీ అండ్ కూటమి గేమ్స్ మొదలు పెట్టగలుగుతారు. సో వాళ్ళు వెళ్ళాలని టీడీపీ కూటమి బలంగా కోరుకుంటున్నారు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ మీద కూడా మరో ముగ్గురు ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అధికారుల మీద కూడా టీడీపీ కంప్లైంట్ చేసింది. కొన్ని ఆధారాలు ఉన్నాయి, కొన్ని ఫిర్యాదులు ఉన్నాయి, ఈసీ ఎంక్వైరీ చేసింది, ఇంటర్నల్ రిపోర్ట్ ఉంది. సో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇంకా కొన్ని మార్పులు జరుగుతాయి, ఇంకా కొంతమంది ఐఏఎస్ఎల్ని కొంతమంది ఐపీఎస్ఎల్ని మార్చే అవకాశం ఉంది అనేది ఉన్నత వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. యాక్చువల్లీ ఏప్రిల్ ఐదు నుంచి పదమూడు మధ్యలో మార్పులు జరగాల్సి ఉంది. కొన్ని జరిగాయి కానీ కీలకమైనవి జరగల. నేను చెప్పా ఏప్రిల్ ఐదు నుంచి పదమూడు మధ్యలో జరుగుతాయని, కొన్ని జరిగాయి. తొమ్మిది మంది ఐపీఎస్లతో పాటు మరో ఐఏఎస్ ఈరోజు ఇవన్నీ జరిగాయి. కానీ మెయిన్ వికెట్స్ మాత్రం పడట్ల. సో ఆ మెయిన్ వికెట్స్ కోసమే కూటమి వాళ్ళు చివరాశలు పెట్టుకున్నారు, ఎదురు చూస్తున్నారు. సో అవి కూడా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే పద్దెనిమిదో తేదీ మధ్యాహ్నంలోగా జరుగుతాయి అని కూటమి నేతలు ఆశిస్తున్నారనమాట. ఎందుకంటే ఎలక్షన్ అంటేనే చూడండి డబ్బులు, లిక్కర్ ఇదంతా కూడా. లిక్కర్ ఆల్రెడీ వైసీపీ వాళ్ళ దగ్గర ఉంది. వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ డంప్ పెట్టేశారు. గత నెల రోజులుగా వైసీపీ వాళ్ళ పని ఇదేనంట, ఎక్కడికక్కడ డంపింగ్ పెట్టుకోవడం, స్టోర్ చేసుకోవడమే. ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరు కొత్త అధికారిని మారుస్తారేమో, ఎవరైనా వేరే అధికారి వస్తే కంట్రోల్ చేస్తారేమో అని చెప్పి వైసీపీకి తెలుసు, ముందు చూపు ఉంది. అందుకని వాళ్ళు జాగ్రత్త పడ్డారు. టీడీపీ వాళ్ళ దగ్గర కనీసం ఆ రోజు సాయంత్రం ఖర్చు పెట్టడానికి, ఆ రోజు సాయంత్రం ఖర్చులకు ఇవ్వడానికి కూడా లేదు, తెచ్చిపెట్టడానికి లేదు, ఆర్డర్ ఆర్డర్ పెట్టినా రావట్లేదు. అందుకే నిబంధనలు ఇవన్నీ అడ్డం వస్తున్నాయి. సో అందుకే టీడీపీ వాళ్ళు ఈ విషయంలో వెనుకబడ్డారు కాబట్టి, వైసీపీ వాళ్ళు ముందున్నారు కాబట్టి ఈ విషయంలో ఓడిపోకుండా ఉండడానికి టీడీపీ ఫిర్యాదు చేయడం ఇవన్నీ జరిగాయి. అయితే ఇన్ని ఇవన్నీ కూడా చిన్న వికెట్లే, మెయిన్ వికెట్లు ఉన్నాయి. ఆ మెయిన్ వికెట్లు మూడు మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. మేబీ రేపటికో ఎల్లుండికో అవుద్దని అంటున్నారు. ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.